Elon Musk brain computer interface విప్లవం, ఆలోచనలతోనే ఫోన్లు, కంప్యూటర్లు నడపవచ్చు. ఎలోన్ మస్క్ నాయకత్వంలోని neuralink సంస్థ ఓ కీలక మైలురాయిని చేరుకుంది. ఆదివారం నాడు మొట్టమొదటిసారిగా మానవ మెదడులో తమ బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ పరికరాన్ని (BCI) నాటించింది. టెస్లా, స్పేస్ఎక్స్ సంస్థల సీఈఓ అయిన ఎలోన్ మస్క్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ మొట్టమొదటి ఉత్పత్తికి "telepathy" అని పేరు పెట్టారు. ఇది ఫోన్లు, కంప్యూటర్లను కేవలం ఆలోచనలతోనే నయ్యా చడానికి వీలు కల్పిస్తుంది. చాలా ఎక్కువగా పక్షవాతతో బాధపడే వారికి బాహ్య సాంకేతిక పరికరాలను నరాల సంకేతాల ద్వారా నియంత్రించడంలో సహాయపడేందుకు neuralink బ్రెయిన్ ఇంప్లాంట్ను రూపొందిస్తోంది. ఈ టెక్నాలజీ ప్రధానంగా చేతులు, కాళ్లు కోల్పోయిన వారికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకు థియరేటికల్ ఫిజిసిస్ట్, కాస్మాలజిస్ట్ స్టీఫెన్ హాకింగ్ను ఉదహరించారు. ఆయన 2018లో మరణించే వరకు 55 సంవత్సరాల పాటు ఎమియోట్రోఫిక్ లేటరల్ స్క్లెరోసిస్ (ALS) తో పోరాడారు. ఈ నరాల బలహీనపరిచే వ్యాధి కారణంగా ఆయన 5 దశాబ్దాలకు పైగా చక్రాల కుర్చీలో ఉండిపోయారు. కంప్యూటర్, ట్యాబ్లెట్ ద్వారా మాత్రమే కమ్యూనికేట్ చేయగలిగారు. Telepathy మీ ఫోన్ లేదా కంప్యూటర్ను, వాటి ద్వారా దాదాపు ఏ పరికరాన్ని అయినా కేవలం ఆలోచనలతోనే నియంత్రించడానికి వీలు కల్పిస్తుంది అని ఎలోన్ మస్క్ ట్విట్టర్లో రాశారు. మొదటి వినియోగదారులు చేతులు కోల్పోయిన వారు. స్టీఫెన్ హాకింగ్ వేగంగా టైపిస్ట్ లేదా వేలం పాటకుండే వేగంగా కమ్యూనికేట్ చేయగలిగితే ఎలా ఉంటుందో ఊహించండి. అదే లక్ష్యం అని చెప్పారు. ఎవరికి బ్రెయిన్ ఇంప్లాంట్ చేశారో, అది పనిచేస్తుందో లేదో neuralink ఇంకా వెల్లడించలేదు. 2022 నవంబర్లో neuralink 6 నెలల్లో మనుషులపై పరీక్షలు ప్రారంభిస్తుందని ఎలోన్ మస్క్ తెలిపారు. కోతులు మెదడులతో కంప్యూటర్ కర్సర్లను నియంత్రించే వీడియోను కూడా వారు ప్రదర్శించారు.